హాయ్ అండి, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చికెన్ మంచూరియా అయితే చేద్దాం అనుకుంటున్నానండి. మొన్న అయితే మేము రెస్టారెంట్కి వెళ్ళామండి. చాలా బాగుంది చికెన్ మంచూరియా. నేనైతే అలాగా ట్రై చేద్దాం అలాగని చికెన్ తెప్పించుకున్నానండి. ఒక అర కేజీ చికెన్ తెప్పించుకుని ఇలా బోన్లెస్ చికెన్ ఇలా చేసుకున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాం రండి. నేనైతే బోన్లెస్ చికెన్ తెప్పించుకున్నాను కదండి. ఇలా చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, రెండు గుడ్లు అయితే చిత చిన్న గుడ్లు అయితే రెండు గుడ్లు చితకొట్టి వేసుకు పెట్టుకున్నానండి. దాంట్లో కావాల్సిన మసాలాలండి, కార్న్ఫ్లవరు, చికెన్ మసాలా, సాల్టు, కారం, ధనియాల పొడి, black pepper powder, white pepper powder వేసానండి. ఇవండి ఈ చికెన్లో వేసుకుని కలిపేసుకుందామండి. ఈ చికెన్లో ఈ మసాలాలన్నీ వేసుకుందామండి. అలాగే గుడ్డును కూడా వేసుకుందాం. గుడ్డు కూడా వేసుకుందామండి. మా గుడ్డుని పక్కన పగలగొట్టి పక్కన పెట్టాను కదండి, అది కూడా వేసుకుందాం. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసుకుందామండి. అది కూడా వేసుకుని బాగా కలిపేసుకోవచ్చండి. వాటర్ ఏమీ వేయక్కర్లేదండి, మనకి చికెన్లోనే వాటర్ ఉంటుంది కదా, వాటర్ అయితే సరిపోద్ది. ఒకవేళ సాలకపోతామంటే కొంచెం వాటర్ అయితే వేసుకోండి. అలా కలిపేసి అలా పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ ఇలాగ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టానండి. బాండి పెట్టి అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కుతుందండి. ఆయిల్ అయితే వేడెక్కాక నేనైతే పక్కన పెట్టాను కదండి మసాలాలన్నీ కలుపుకుని. టేస్ట్ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి, కలర్ కూడా వేసుకోవచ్చు. కానీ కలర్ గట్రా అంత మంచిది కాదు కదండి రెడ్ కలరు, అందుకని నేనైతే వేయలేదండి. హోటల్ హోటల్లో అయితే కలర్ వేస్తాడు ఫుల్గా, రెడ్ కలర్ అయితే వేస్తారు, నేనైతే వేయలేదండి. అలాగే టేస్ట్ సాల్ట్ కూడా వేస్తారండి వాళ్ళు, నేనైతే అది కూడా వేయలేదు. ఇలాగా ఇలా ఆయిల్ వేడెక్కాక ఇలాగా ఒక్కో పీస్ ఒక్కో పీస్ తీసుకుని ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని బాగా వేపుకుందాము. కొంచెం కొంచెం కలర్ షేడ్ అయ్యేదాకా వేపుకుందామండి. వద్దే మనం క్రిస్పీగా వేపకూడదండి, కొంచెం ఏదో కలర్ వచ్చేదాకా వేపుకుంటే సరిపోద్ది. లేదంటే క్రిస్పీగా వేపేస్తే ముక్క అయితే గట్టిగా వచ్చేద్దండి. మనకు చికెన్ పీస్ స్మూత్గా రావాలంటే కొంచెం ఎక్కువసేపు వేపుకోకూడదండి. సిమ్లో పెట్టుకుని వేపుకుంటే ముక్క లోపలైతే ఉడికిపోద్దండి. ఇలా ఈ కలర్ వచ్చాక అయితే మనం అయితే ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలాగా ఈ కలర్ వస్తే సరిపోద్ది. కానీ చాలా బాగుందండి చికెన్ మంచూరియా. నేనైతే నిజంగా ఆశ్చర్యపోయాను. మా వాళ్ళు మా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తిన్నారండి. చేసిన మంచూరియా వేస్ట్ అవ్వకుండా ఎలా వస్తుందో ఏటో అనుకున్నాను, కానీ ఫస్ట్ టైం చేసిన వాళ్ళని కానీ చాలా బాగా కుదిరిందండి. చాలా బాగుంది కూడా. అలా మొత్తం అన్ని పీసులు కూడా నేనైతే ఆయిల్లో అయితే వేయించేసానండి. వేయించే వేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకున్నామండి.
ముక్కలను అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు మంచూరియాకి కావాల్సిన పదార్థాలన్నీ నేను ఇప్పుడు మళ్ళీ మీకైతే చూపిస్తానండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా తీసండి, నేనైతే కొంచెం ఆయిలే ఉంచుకున్నానండి. మంచూరియాకి అయితే వెజిటేబుల్స్ అన్నీ నేను చిన్నగా కోసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇలా ముక్కలన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను కదా చికెన్ ముక్కల్ని. ఇప్పుడైతే వీటికి కావాల్సిన పదార్థాలండి. ఇంగండి vinegar, soya sauce, tomato sauce, ఉప్పు, కారం, చిల్లీ సాస్ అండి. ఇదైతే కరివేపాకు, కొత్తిమీర చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసుకున్నాను. ఇవి అయితే వెజిటేబుల్ ఇదండి వెజిటేబుల్స్ అండి. ఉల్లిపాయ ముక్కలు సన్న సన్నగా కోసుకున్నాను. అల్లం అల్లం ముక్కలు కూడా సన్నగా కోసానండి. పచ్చిమిర్చి, క్యాప్సికమ్, ఇది ఎల్లుల్లిపాయ ముక్కలు, ఎల్లుల్లిపాయలు అండి. ఎల్లుల్లిపాయ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల పీసుల కింద కట్ చేసుకున్నాను నేను. ఇవైతే వీటికి మంచూరియాకండి. నేను అందులోనే ఆ బాండీలోనే ఆయిల్ అంతా తీసేసానండి. కొంచెం ఆయిల్ ఉంచానంతే, ఎక్కువ ఉంచక్కర్లేదు. ఇప్పుడు అందులోనే అయితే ఇవన్నీ వేసానండి. వేసి బాగా వేపుకుందామండి వీటిని, పచ్చివాసన పోయేదాకా ఆయిల్తోనే వేపేసుకుందాం. కానీ చాలా బాగుందండి. ఇలా చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మనం అత్త అత్త మాటలు మనం రెస్టారెంట్లకి ఏమీ వెళ్ళక్కర్లేదండి. ఇదైతే కార్న్ఫ్లవర్ అండి. కార్న్ఫ్లవర్లో కొంచెం వాటర్ వేసి పక్కన కలిపి పక్కన పెట్టానండి. రెస్టారెంట్కే వెళ్ళవలసిన పని ఏమీ లేదండి, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే మనం తయారు చేసుకుని పిల్లలకి పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి. అర కేజీ చికెన్ తెచ్చుకుంటే ఇంట్లో నలుగురు బాగా తింటారండి. ఎక్కువ ఎక్కువ వస్తాయి కదా. మనం ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్తే మటుకు ఏమి ఎక్కువ ఏమి ఇచ్చేయడాడు, మనీ అయిపోతాం తప్ప. మనం ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుందండి. ఇలా వేపేసాను కదండి. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ వాటర్ ఉంది కదండి, సాల్ట్ అండి. నేనైతే సాల్ట్ ఇందులో కొంచెం తక్కువే వేసాను, ఎందుకంటే నేను చికెన్ పీసుల్లో అయితే వేసాను కదండి సాల్ట్, అందుకని సరిపోద్ది. ఈ సాల్ట్ వేసుకుంటే సరిపోద్దండి. సాల్ట్ వేసాక కొంచెం వేపుకుందాం. మీకు ఇష్టమైతే టేస్ట్ సాల్ట్ అయితే వేసుకోండి, నేనైతే వేయలేదు. రెడ్ చిల్లీ సాస్ అండి, ఇది కూడా ఒక మూతతోనండి. ఆ కాయలు ఉంటాయి కదండి, అది రెడ్ చిల్లీ సాస్ బాటిల్లో ఉంటాయి కదండి, ఆ మూతటేసి నేనైతే ఇందులో అయితే బాగా కనబడతాయి అలాగని ఈ మూతల్లో ఇచ్చి ఇస్తున్నాను. సోయా సాసు, టమాటా సాస్ అండి.
టమాటా సాసు వేసుకుని బాగా కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకున్నాక అయితే వెనిగర్ని వేద్దామండి. వెనిగర్ కూడా హాఫ్ మూత వేసాను, వెనిగర్ బాటిల్ మూత అండి అది, హాఫ్ మూత వేసాను అంతే నేను. వేసి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోర్, అది వేసుకుందాం. అది కూడా వేసుకుని బాగా కలిపేసుకుందామండి. కొంచెం కొంచెం దగ్గర పడేదాకా కలుపుకుందాం. కొంచెం కలుపుకున్నాక కొంచెం దగ్గర పడే సమయంలో మనం అయితే చికెన్ ముక్కలను కూడా వేసేసుకుని, ఇది కరివేపాకు ఇవి ఉన్నాయి కదండి, చికెన్ ముక్కలు వేసుకోండి. చికెన్ ముక్కలు వేసుకున్నాక బాగా దగ్గర దగ్గరికి వచ్చేదాకా బాగా కలపండి. దాన్ని బాగా కలుపుకుంటే ముక్కలకు బాగా పడద్దండి ఆ ఫ్లేవర్ అంతా. మొత్తం tomato sauce, soya sauce, vinegar, chilli sauce గట్రా అన్నీ కూడా ఈ ముక్కలకి పీసులకి బాగా పడతాయండి. బాగా పట్టేదాకా కలుపుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు సన్నగా ముక్కల కింద కోసానండి, అవి అయితే ఇందులో వేసేసుకుని కలిపేసుకుందాం. ఇవి కూడా దగ్గర పడేదాకా కొంచెం ఇలా కొంచెం దగ్గర పడ్డదాకా అలా కలుపుతామండి. ఇంకా టమాటా సాస్ వేసుకుంటే వేసుకోవచ్చండి, కానీ మేము అయితే ఎక్కువ వేయలేదు, మాకైతే సరిపోద్ది అనిపించింది, అలా వేసుకున్నాము. అదిగోండి దగ్గరికి అయ్యింది కదా. ఇప్పుడైతే ప్లేట్లకు ప్లేట్లకు అయితే తీసానండి. చూడండి చికెన్ మంచూరియా రెడీ అయిపోయింది కదండి, రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది కదా. చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. అలాగే నా వీడియో కనుక నచ్చితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. Next video.